ఎంపీజే న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలో ఎంపీజే ఆధ్వర్యంలో ఎంపీజే జిల్లా అధ్యక్షులు ఎండి అలీం నేతృత్వంలో జిల్లా సభ్యులు ఎండి కలీం ఆర్థిక సహకారంతో విముక్తి లెపర్సీ కాలనీలోని 35 మంది కుష్ఠరోగాల గాయాలకు డ్రెస్సింగ్ చేయించి స్నాక్స్ పంచారు. వారి అభ్యర్థనను ఎంపీజే అంగీకరించి ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ డ్రెస్సింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విముక్తి లెపర్సీ కాలనీలోని రోగులు హర్షం వ్యక్తం చేసి ఎంపీజే టీంకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే జిల్లా అధ్యక్షులు ఎండి అలీం, జిల్లా సెక్రటరీ అజహార్, జిల్లా సభ్యులు ఎండి కలీం, సిటీ సభ్యులు వెంకటలక్ష్మి, లీలావతి, నాయని రాజు, నూతన సభ్యులు మీసాల సూర్యప్రకాష్, మీసాల చక్రధర్ పాల్గొన్నారు.
చెప్పండి, అసలు కుష్టు వ్యాధి అంటే ఏంటి?
కుష్టు వ్యాధి అంటే ఇది అన్ని వ్యాధుల్లాగానే ఒక సూక్ష్మక్రిమితో వచ్చే వ్యాధి. ఆ సూక్ష్మక్రిమి ఏంటంటే మైకోబ్యాక్టీరియం లెప్రే అనేది ఒక బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియాతో వచ్చే వ్యాధి కుష్టు వ్యాధి.
అంటే మైకోబ్యాక్టీరియా లెప్రియా, అందుకే లెప్రసీ అన్నారా? అయితే మరి కుష్టు వ్యాధికి ఎవరెవరు గురయ్యే అవకాశం ఉంది?
కుష్టు వ్యాధికి అన్ని రకాల ప్రజలు, అంటే దీనికి ఏజ్తో సంబంధం లేదు, లింగంతో సంబంధం లేదు. ఎవరికైతే కొంచెం ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో ప్రతి ఒక్కరికి ఎవరికైనా కుష్టు వ్యాధి రావచ్చండి.
మరి ఈ వ్యాధి మనకి ఎలా సోకుతుంది? ముఖ్య కారణం ఏంటి ఈ వ్యాధి రావడానికి?
ముఖ్య కారణం ఏంటంటే ఎవరికైతే ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వాళ్ళు అడ్వాన్స్డ్ లెప్రసీ పేషెంట్లతో ఉంటే వాళ్ళు తుమ్మినప్పుడు కానీ తగ్గినప్పుడు కానీ వారి ద్వారా వెలువడే అవి ఏరోజాలు ఉంటాయి కదా, రెస్పిరేటరీ ఏరోజాల వల్ల మనం అక్కడ ఈ గాలిని పీల్చినట్టయితే అది మన శరీరంలోకి వెళ్ళి అవి ఆ సూక్ష్మక్రిములు అనేటివి మన చర్మంలో కానీ మన నర్వ్స్లో కానీ అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నట్టు. ఆ చర్మానికి సంబంధించిన మచ్చలు రావచ్చు, ఆ నర్వ్స్ కూడా ఇన్ఫెక్ట్ కావచ్చు, నర్వ్స్ సంబంధించిన డిసీజ్ కూడా రావచ్చు.
అయితే ఇక్కడ ఇంకొంత స్పష్టత కల్పించాల్సిన అవసరం ఉంది శ్రోతలకు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వ్యక్తులు బలంగా కుష్ఠవ్యాధి ఉన్న వ్యక్తులతో కలిసి దగ్గరగా ఉండడం వల్ల వస్తుందని అన్నారు మీరు. వాళ్ళు దగ్గినప్పుడు శ్వాస ద్వారా వచ్చే తుంపర్ల ద్వారా కానీ. అయితే కొందరు అనుకుంటారు కుష్ఠవ్యాధి సోకిన వ్యక్తిని ముట్టుకోవడం వల్ల కుష్ఠవ్యాధి వస్తుందని, అంటరాని వాళ్ళుగా చూసే రోజులు అప్పుడు ఉండేవి. అది ఎంతవరకు వాస్తవం అంటారు? అంటే స్పర్శ వల్ల వచ్చే అవకాశం ఉందా?
మంచి క్వశ్చన్ అడిగారండి. కుష్టు వ్యాధి అనేది మామూలుగా అంటురోగము కాదు.
ఇది కలిసి జీవించడం వలన, ఒకరితో ఒకరు ముట్టుకోవడం వలన, ఒకరితో ఒకరు కలిసి ఉండడం వలన, కలిసి ప్రయాణించడం వలన, కూర్చోవడం వల్ల కానీ ఇలాంటి దీనికి కుష్టు వ్యాధి రాదు.
కలిసి ప్రయాణించడం వల్ల, కలిసి క్లాస్లో కూర్చోవడం వల్ల.
ఎప్పుడైతే అది అడ్వాన్స్ స్టేజ్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటారో అప్పుడు చాలా రోజులు వాళ్ళతో కలిసి ఉంటే మాత్రం తప్ప చిన్న చిన్న ముట్టుకోవడము, తాకడం అలాంటి వల్ల కుష్టు వ్యాధి రాదు.
అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి కుష్టు వ్యాధి రోగులతో మనం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళని వేరుగా చూడాల్సిన అవసరం లేదు, దూరంగా పెట్టాల్సిన అవసరం అసలే లేదంటారు.
తప్పకుండా కుష్టు వ్యాధి.